సో మనం ఇప్పుడు ఒక ఫ్రాంక్ కాల్ చేద్దాం.
ప్రాంక్ కాలా?
ఫ్రాంక్ కాల్ మీకు మీకు బాగా క్లోజ్ ఉన్న పర్సన్స్తో అయ్యి ఉండొచ్చు, మీతో బాగా ఫన్నీ ఉండే పర్సన్స్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక ఫ్రాంక్ కాల్ చేసి వాళ్ళని మనం ఫ్రాంక్ చేయాలి.
నువ్వే చెప్పమ్మా, ఎవరు చేయమంటావు?
అంటే మీ మీ మీకు ఎవరెవరు ఫోన్స్ రెస్పాన్స్ అవుతారో ఎవరు అవ్వరో నాకు తెలియదు కదన్న.
సరే నీ ఇష్టం, నువ్వు ఎవరి పేరు చెప్పు. నరేష్, నూకరాజు, ఇమానియలు, షకలక శంకరు.
ఆబ్వియస్లీ నరేష్ అన్నారు కాబట్టి నరేష్కే కాల్ చేద్దాం. వీడియో కాల్ ఏమన్నా చేయడానికి పాసిబుల్ అవుతుందన్న?
నరేష్ చేద్దాం, చేస్తా చేస్తాను.
ఏం చెప్తారు అన్న?
ఏం చెప్పండి చెప్పమ్మా.
నార్మల్ కాల్ కూడా ఏం చేయండి అంటే, ఇప్పుడు మీకు ఒక ఒక పెద్ద షోలో, అంటే ఆబ్వియస్లీ డయల్ న్యూస్లోనే మీరు ఒక ఒక పెద్ద షోకి కమిట్ అయినరు, మంచి బడ్జెట్ ఇస్తున్నారు వీళ్ళు. సో కాకపోతే వీళ్ళ అప్లికేషన్ ఏంటంటే వేరే ఏ ఛానల్ కూడా చేయొద్దు, ఇక్కడనే చేయాలి.
సరే, ఓకే,
సో నేను నేను ఆల్రెడీ నేను అడ్వాన్స్ తీసేసుకున్నాను, నీ పేరు మీద కూడా తీసుకున్నా, నువ్వేమంటావు మరి అన్నట్టు చెప్పేయండి.
సరే.
ఏమంటాడో చూద్దాం.
ఇంకేమన్నా మరి? ఓకే,
మామూలు ఫ్రాంక్ అది, ఇది పెద్ద ఫ్రాంక్. బేసిక్గా మీరు ఎవరికైనా ఫోన్ చేస్తే ఎవరైనా భయపడతారా అన్న, వామ్మో ఈయన ఎందుకు ఫోన్ చేస్తున్నా నాకు అని?
ఈడు చేస్తే భయపడతారు అందరూ, ఈ టార్చర్ గాడు.
నరేషా?
హలో,
ఏనే
ఏంటి?
ఏం చేయందిరా, ఎక్కడున్నావు,
ఇంకా
ఏం చేస్తున్నావు?
డాన్స్ ప్రాక్టీస్ ఏదో అన్నారు మా ఇంటి దగ్గరే డాన్స్ ప్రాక్టీస్.
ఓకే ఓకే.
కొద్దిసేపటికి వెళ్తా.
ఫైల్స్ ఏమైనా ఉన్నాయా మనకి?
ఎందుకు?
నువ్వు చాలా ఇబ్బందిగా మాట్లాడుతున్నావు.
ఎవరు కాదా?
ఏ ఇంకేముంది, ఏం లేదురా.
ఇంకా
అరే బేసిక్గా ఒక ఛానల్లో ఒక షో వచ్చిందిరా.
ఆ,
బేసిక్గా నిన్ను నన్ను అడుగుతున్నారు,
ఆ.
బాహుబలి బడ్జెట్ ఇస్తా అంటున్నారు.
ఓకే ఉండు, ఒక వీడియో కాల్ చేస్తాను.
అరే ఒక్క నిమిషం,
ఎందుకు వీడియో కాల్?
నమ్మడాడు.
అవునా? అదే కనబడియకండి.
ఎక్కడ
ఎక్కుతాను, ఎందుకు ఎక్కను కానీ. ఏంటి మొహమ్మద్ ఎవరు కొట్టారా? నువ్వే గిచ్చుకున్నావా? సార్ నార్మల్ కాల్ చేస్తా ఉండుకొచ్చేసి, లైటింగ్ ఎక్కువైంది.
అర్థం కాలేదు.
నార్మల్ కాల్ చేస్తాను రా. నేను ఒక చిన్న ఇంటర్వ్యూకి వచ్చాను రా, నిన్ను ప్రాంక్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. నువ్వు తెలివైనవాడు కదా, ఒక సుజాతక్కతో మాట్లాడు.
ఆ.
హాయ్ నరేష్ గారు, అట్లీస్ట్ మీరు ఏమంటారు, కనీసం మనుషులను నమ్మరా మాట్లాడుతుంటే?
వాడు తెలివైనవాడు,
వీడియో కాల్ చేసి అంత చెకింగ్ ఏంటండి బాబు?
ఏం లేదు. అదే అదేం లేదండి.
అమ్మా మీ నాలెడ్జ్ మామూలు నాలెడ్జ్ కాదయ్యా బాబు.
బేసిక్గా మేము మాట్లాడుకునేది నైట్ కూడా వీడియో కాల్స్, నైంటీ పర్సెంట్.
ఏంటి మీరు వీడియో కాల్స్ మాట్లాడుకుంటారా?
వీడి ఫ్రెండ్స్ అనుకుంటున్నావు, అడుగు ఒకసారి.
మీ ఫ్రెండ్స్ ఎవరు?
జిత్తు, బాబు, ప్రసాద్ అన్న, ఆ, సందీప్, ఆది అన్న, వీళ్ళది వీళ్ళతో ఎక్కువ మాట్లాడతా.
వీళ్ళేనా, అమ్మాయిలేం కాదా?
అమ్మాయిలు ఎవరు మాట్లాడరు,
అమ్మాయిలు ఎవరు ఉండరు.
కానీ మీ జాగ్రత్తకి నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయమేనండి.
వాడు ఎంత తెలివైన అనుకుంటున్నామ్మా.
అదే ఇంత తెలుగు నన్ను అంటే జనరల్గా అందరు చెప్తుంటే విన్నాను, కానీ ప్రత్యక్షంగా ఈరోజు చూసేసరికి నా మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. లేకపోతే నార్మల్గా కాల్ చేసి ఒక ప్రోగ్రామ్కి అడుగుతుర్రు అనగానే లేదులే కానీ నువ్వు వీడియో కాల్ చేయి అని చెప్పేసి అని మరి క్లారిటీ తీసుకునేంత తెలుగు వచ్చిందంటే అమ్మ.
ఏదో అలా ఇచ్చానండి దేవుడు కొద్దిగా తెలివి.
ఇంట్లోనే ఉన్నారా ఈరోజు?
ఆ, ఇప్పుడు మళ్ళీ డాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళాలి.
కాదు, ఆహా, ఇంటర్వ్యూ ఎప్పుడు చేద్దాం?
మార్నింగ్ వచ్చా.
ఎన్ని డేట్స్ చేంజ్ అవుతుంటాయి?
మనం చేద్దామంటే మీకు ఖచ్చితంగా ఇస్తా, కెమెరా ముందు చెప్తున్నా, సుజాత గారికి నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూ ఇస్తా, ఓకేనా?
ఓ చాలా పెద్ద మాట చెప్పారు.
నెక్స్ట్ ప్రసాద్ అన్నది అయిపోగానే నెక్స్ట్ నాదే ఇంటర్వ్యూ వస్తుంది.
ఒరే నీ ఇంటర్వ్యూకి నా ఎందుకు పోవాలరా?
Thank you, thank you so much Naresh గారు. మీ మీకు ప్రసాద్ గారికి ఉన్న ఏదన్నా మంచి మెమొరీ షేర్ చేసుకుంటారా?
టూ జీబీ చెప్పరా.
నాకు ప్రసాద్ అనుకున్న మెమొరీ మంచి మెమొరీస్ అంటే పెద్ద ఏం గుర్తులేవు కానీ, కానీ అన్నతో ఉన్నంతసేపు నాకు ఖచ్చితంగా ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అవుతా నేను.
అదేంది మీరుంటే వీళ్ళందరూ ఎంటర్టైన్మెంట్ అవుతారు అని చెప్పేసి అన్నారు.
ఆ, ఏమో కానీ నాకైతే మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అన్నే ఫుల్.
అవును, నేనేదో ఉట్టిగానే అన్నా, మీరు నిజంగానే ఎంటర్టైన్ చేస్తారు అని అనుకోకండి ప్లీజా.
అయ్యో
వాడు కూడా చేయడు.
ఎందుకంటే మీరు మీరు మొహం తిప్పుకుంటూ మొత్తం బాడీ అంతా తిప్పుకుంటూ మాట్లాడేసరికి గంటలు గంటలు అవుతూ ఉంటుంది. నరేష్ గారు పెళ్ళెప్పుడు?
పెళ్ళా అండి చేసుకుంటానండి, ఒక టూ ఇయర్స్ పడుతుంది, ఇంకా
నీది కాదు మీ నాన్నగారిది.
ఇంకా
టూ ఇయర్స్ పడుతుంది.
ఆహా, ఇంకా టూ ఇయర్స్ పడుతుందా? పర్లేదు, ఫైనలీ మీరు చేసుకుంటా అన్నారు కదా, అది చాలండి.
సర్లే మళ్ళీ ఏడుస్తాడమ్మా ఇటీ ఒకసారి. అరే నిన్ను సేవ్ చేయడం కోసమే నవ్వాను, లేదంటే నువ్వు దొరికేస్తావని చెప్పి ఇచ్చేసాను అనమాట. ఓకేనా?
ఓకే
జస్ట్ ఫర్ ఫన్, ఇంకేడోకలే, బాయ్.
బాయ్.
సరే.
ఇప్పుడు తెగ ఫీల్ అయిపోతాడు వీడు, నన్ను మోసం చేసావు ఇచ్చేసావు అని.